నమస్కారం అమ్మా.
నమస్తే.
వినే ఉంటారు కదా ఆంధ్రప్రదేశ్లో పొలిటికల్, ఇప్పుడు పిఠాపురంలో సొంత అన్నదమ్ముళ్ళే తిట్టుకుంటున్నారు కదా,
ఎవరు అన్నదమ్ములు ఎవరు తిట్టుకుంటున్నారమ్మా?
పవన్ కళ్యాణ్ నాగబాబు గారు.
నాగబాబు గారు పవన్ కళ్యాణ్ గారు తిట్టుకుంటాం ఎందుకు తిట్టుకుంటారమ్మా? ఎమ్మెల్సీని చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారిని నాగబాబు తిడతా, ఎమ్మెల్సీ నాగేంద్రబాబు గారిని ఎమ్మెల్సీగా తీర్చిదిద్దినటువంటి పవన్ కళ్యాణ్ గారిని నాగబాబు గారు తిడతారా? నాగబాబు గారిని పవన్ కళ్యాణ్ గారు తిడతారా? పవన్ కళ్యాణ్ గారు తిడతారా? అవన్నీ తిట్టడం అన్నమాట వాళ్ళు చచ్చిపోయేదాకా జరగని పని. వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకుంటారని కానీ, వాళ్ళల్లో వాళ్ళు తిట్టుకుంటారని కానీ, వాళ్ళ ముగ్గురు అన్నదమ్ములలోనే కాదు వాళ్ళ కుటుంబంలో కూడా అది కళ. అట్లా తిట్టుకుంటారు కొట్టుకుంటారు అన్నమాట కళ అంతే. వాళ్ళు వాళ్ళు ఎంకరేజ్ చేసుకుంటారు, వాళ్ళు వాళ్ళు కాపాడుకుంటారు, వాళ్ళకు వాళ్ళు చక్కగా ఉంటారు. అంతేగాని ఇవన్నీ ట్రాష్. నెక్స్ట్,
మరి అల్లు అర్జున్ని ఎందుకు సపరేట్గా పెట్టారు పవన్ కళ్యాణ్?
అల్లు అర్జున్ గారిని ఎందుకు సపరేట్ పెట్టారంటే, అల్లు అర్జున్ గారు అప్పుడు ఎలక్షన్ టైంలో ఎవరికో సపోర్ట్ చేశారు కనుక అందుకని అతన్ని పక్కన పెట్టి ఉండొచ్చు, బహుశా దానికి అవి ఇదే అయి ఉండొచ్చు. ఆయన కూడా మరి అలా పెట్టొద్దు కదా. ఇప్పుడు నాకు బా మామయ్యే అన్నీ నేర్పాడు, మామయ్యని చూసే నేను ఎంత నేర్చుకున్నాను, మామయ్య చాలా కష్టపడ్డాడు, చిరంజీవి గారు కష్టపడ్డట్టు ఇండస్ట్రీలో ఎవరు కష్టపడలేదు అని ప్రతి ఈవెంట్లో, ప్రతి ఫంక్షన్లో, ప్రతి ఆడియో ఫంక్షన్లో, ప్రతి ఫ్రీ will ఫంక్షన్లో చెప్పినటువంటి అల్లు అర్జున్ గారు మరి వాళ్ళ రోజున మామయ్య గారి తమ్ముడైనటువంటి పవన్ కళ్యాణ్ గారి తరఫున సపోర్ట్ చేయకుండా ఎక్కడో ఎవరి తరఫున సపోర్ట్ చేయడం మరి కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు వీళ్ళందరూ ఒక కుటుంబ సభ్యుల్లాగా ఉండిపోయారు, కానీ వీళ్ళలో వీళ్ళకే చీలికలు వచ్చేసినాయి. ఇప్పుడు ఇక్కడ అల్లు అరవింద్ గారికి, అల్లు అర్జున్ గారికి, చిరంజీవి గారి ఫ్యామిలీకి చీలికలు వచ్చినాయి, కానీ చిరంజీవి గారి ఫ్యామిలీలో చీలికలు రాలేదు కదా, అవి రావు.
రాలేదు. ఇప్పుడు ఎట్లా ఉందంటారు అసలు ఆంధ్రప్రదేశ్లో? ఇప్పుడు జగన్మోహన్ ఉన్నప్పుడే మాకు పథకాలు అందినాయి, వన్ ఇయర్ అవుతున్నా కూడా ఇప్పుడు ఒక్క పథకం కూడా మాకు ఇవ్వట్లేదు, ఎందుకు ఓటేసామా అని చెప్పని చాలామంది అయితే అంటున్నారు.
ఎందుకు అవుతుంది? ఫ్రీ గ్యాస్ సిలిండర్ ఇచ్చాడు, రెండో సిలిండర్కి ఆఫర్ పెట్టుకోమని చెప్పాడు, తర్వాత తల్లి దీవెనేస్తున్నాడు, తర్వాత ఇప్పుడు రేపు మాపు కొత్త వృద్ధాప్య పింఛన్లు, వీడియో పింఛన్లు అన్నీ వదులుతున్నాడు. ఏ అంటే పెట్టినమ్మంటే అన్నం ఉడికిపోయిద్దా? ఇప్పుడు బియ్యం కడిగి పొయ్యి మీద పెడదాం, ఎమ్మటినే అన్నం ఉడికిపోయిద్దా? సరే అమ్మాయికి అబ్బాయికి పెళ్లి చేస్తాం, ఇవాళ పెళ్లి చేస్తాం, రేపు పొద్దున్న పిల్లలు పుట్టారుగా. అలాగే టైం పడుతుంది, దేనికైనా కానీ టైం పడుతుంది. ఇది మొత్తం ఇప్పుడు ఐదేళ్లు పట్టి వదిలేసినటువంటి రాష్ట్రాన్ని ఒక ఒకళ్ళ చేతులకు అప్పచెబితే వాళ్ళు ఆగం చేసినటువంటి రాష్ట్రాన్ని ఒక కొలిక్కి తెచ్చుకొని మొత్తం తిరిగి ఇదంతా ఒక దారికి తెచ్చుకొని ఇలా చేతుల్లోకి తెచ్చుకొని ఈ పథకాలు చెప్పిన పథకాలన్నీ అమల్లో పెట్టాలి అంటే టైం పడుతుంది. ఆ టైం వరకు కూడా ప్రజలు ప్రజల్లో ఉంది ఓపిక, చేస్తారు చెందుతారు, మేము గెలిపించుకున్న మా నాయకులు మాకు న్యాయం చేస్తారనే ఓపిక ప్రజల్లో ఉంది. కానీ ఏంటంటే ఈ ఎక్స్ పార్టీ వాళ్ళు మాట్లాడతారు, ఇక చాలా మాట్లాడతారు. ఎందుకంటే వీళ్ళకి పదవి లేదు, ఫస్ట్ మెయిన్ ఎవరి మీద ఒకరి మీద బురద చల్లాలి, ఎవరినో ఒకరిని ఆడిపోసుకోవాలి, ఎవరి మీద ఒకరి మీద ఇది చేయాలి. మరి వీళ్ళు అమ్మిన వీళ్ళు తాకట్టు పెట్టిన మూడు వందల డెబ్బై డెబ్బై కోట్లకి సెక్రటరేట్ని ఏం చేశారు? ఆడాడ వైజాగ్లో కట్టుకున్న ప్యాలెస్ని ఏం చేశారు? మరి ఇవన్నీ ఎక్కడికి వెళ్ళినాయో? భారతీయ సిమెంట్కి ఎన్ని కోట్లు ఎన్ని వందల కోట్లు వస్తున్నాయో అవేం చేశారు?
తర్వాత మరి చెల్లిని తను తల్లిని కూడా చూడకుండా పట్టించుకోకుండా ఆయన సీఎం పదవి కొరకే ఉరుకులాడిన ఉరుకులాటలను ఏం చేశారో ఇవి కూడా తవ్వుకుంటే చాలా వస్తాయి, రావని అనట్లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు చూపిస్తారు. ఫస్ట్ అరెస్టుల పర్వం నేర్పింది ఏ పార్టీ? జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ. జైల్లో థర్డ్ డిగ్రీ ఇప్పించిన మొదలుపెట్టింది ఏ పార్టీ? జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ. అదే దానిని ఎవరు మాట్లాడినా వాళ్ళని నోటుకొచ్చినట్టు తిడటం, చేయడం, చెందడం చేస్తే, ఒకప్పుడు టీడీపీలో ఉన్నటువంటి రాజకీయం నేర్చుకున్నటువంటి రాజకీయ మొక్కలు ఇప్పుడు వేరే పార్టీకి వెళ్ళి ఈ చెట్టునే నరుకుంటున్నాయి. నరుకుంటున్న చెట్టుకి ఎండిపో ఎండిపోతున్నారు అంతే, ఏం లేదు దీంట్లో.
ఇప్పుడు మనం చూస్తుంటే అప్పుడు రోజా గారు చాలా యాక్టివ్గా ఉండేవాళ్ళు. అసలు ఇప్పుడు రోజా గారు కంటికి కనిపించడం కరువు అయిపోయింది. ఏమంటారు అసలు?
లోపలేస్తూ ఉంటారుగా. ఇప్పుడు ఆల్రెడీ మొ మొదలుపెట్టారుగా, తోడడం మొదలుపెట్టారుగా. ఇంతకు ముందులో ఆవిడ తెలుగు తెలుగు మహిళా అధ్యక్షురాలుగా ఉన్నన్నాళ్ళు ఇటువంటి తోమటాలు, ఇటువంటి లోపలేపీటాలు, జైళ్ళకు పంపీటాలు ఇవేమీ లేవు. తెలుగు మహిళా అధ్యక్షురాలుగా గెలిచింది, ప్రజలకి మన్ననలు అందుకుంది, ఏం చేసిందో ఎంతవరకు చేసిందో చేసింది, అయిపోయింది. అప్పుడు ఈ అరెస్టులు లేవు, ఈ లోపలేసి తోమటాలు లేవు, ఈ థర్డ్ డిగ్రీలు లేవు, ఏమీ లేవు. ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిందో అప్పటి నుంచే ఈ అరెస్టుల పర్వం మొదలైంది. ఈ మనుషులు చచ్చిపోవడాలు పర్వాలు మొదలైనవి, ఆత్మహత్యలు చేసుకునేవన్నీ మొదలైనవి. ఈ కథలన్నీ మొదలవడానికి కారణం రౌడీయిజం అయినటువంటి పార్టీ, రౌడీయిజం అయినటువంటి ఒక ప్రభుత్వం. ఈ ప్రభుత్వం దెబ్బకి మరి ఈ ప్రభుత్వం మరి చల్లగా మెల్లగా చేసుకుంటుంది అంతే.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర స్టార్ట్ చేస్తున్నారు. ఒక్క ఒక్కసారి బయటకు వస్తే చాలు ప్రజలు అన్న అన్న మాకు కావాలి, మా కోసం చూడను, ఒక్కసారి చూడనని ఎంతో కోట్ల మంది ఎగబడుతున్నారు. మరి అదంతా వాళ్ళ ప్రేమ అంటారా, జగన్మోహన్ రెడ్డిని చూడడానికి వచ్చిన వాళ్ళు అంటారా?
నిన్న మొన్న పవన్ కళ్యాణ్ గారు గారు వెళ్ళినప్పుడు వెళ్ళినప్పుడు కూడా వాడేసుకున్నారు. మరి దానికేం చెబుతావు సమాధానం? ఇంక ఈయనకి చేతులు ఇచ్చి మమ్మల్ని చూడన్నా మమ్మల్ని చూడన్నా అంటున్నారు. ప్రజలు ఏంటంటే చూద్దాం. ఇప్పుడు ఒకప్పుడు ఎండకి ఎండనగా వాననగా తిరిగాడు, ప్రజాయాత్ర అంటూ ఓదార్పు యాత్ర అంటూ తిరిగాడు. ఇప్పుడు ప్రజాయాత్ర చేయమని చెప్పు, ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళమని చెప్పండి. ప్రజలు ఎటువంటి సమాధానాలు చెబుతారో చెబుతారు. ప్రజలే కాదు, ప్రజల కొడుకులు కూడా సమాధానాలు చెబుతారు. ప్రజలు ప్రజలకు ఉన్నటువంటి ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి పిల్లలు కూడా సమాధానాలు చెబుతారు. వాళ్లే సమాధానం. ఏం సమాధానమో తెలుసా? అది సైలెంట్గా ఓటు వేసి వీళ్ళను ఓడించి వాళ్ళని గెలిపించటమే సమాధానం. ఇంకేం కావాలి?
అంటే ఇప్పుడు మన టీడీపీ ప్రభుత్వం మెల్లిగా అందరికి ప్రజలకి సహాయం చేసిద్ది అని చెప్పని అంటారు లాస్ట్కి.
చేస్తుంది, తప్పకుండా చేస్తుంది. సహాయం మాట పక్కన పెట్టు, కానీ డెవలప్మెంట్ మా డెవలప్మెంట్ చేసే దమ్ము ధైర్యం అండ్ వాటిలో మునగాడెవరమ్మా అంటే చంద్రబాబు నాయుడు గారు. ఆ డెవలప్ ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ని మాత్రం ఎవ్వడు ఆపలేడు. డెవలప్ చేయాలి అంటే చంద్రబాబు నాయుడు గారే డెవలప్ చేస్తారు. చంద్రబాబు నాయుడు గారి వల్లే అవుతుంది, ఇది మాత్రం పక్కా.
Thank you so much.